ఈ మధ్యకాలంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ స్మితా సబర్వాల్ ట్విట్టర్లో రకరకాల సందర్భాలలో వికలాంగులని అవమానపరిచేటటువంటి విధంగా ఆమె ట్వీట్ చేయటం జరిగింది. ముఖ్యంగా వికలాంగులు అంటే కలెక్టర్గా కలెక్టర్కు లేదా ఐఏఎస్ లాంటి పోస్టులకు తగరు అని, వాళ్ళు పనికిరారు అని వికలాంగుల్ని అవమానించేటటువంటి పద్ధతులలో మాట్లాడారు. ఆమెకు తెలుసో తెలియదో వికలాంగులు అనేటటువంటి వ్యక్తులు పెద్ద పెద్ద గొప్ప స్థాయిలలో పనిచేయటం అనేది జరుగుతూ ఉంది, జరిగింది. వికలాంగుల యొక్క మనోభావాలను దెబ్బతీసేటటువంటి పద్ధతులలో మాట్లాడినటువంటి ఆ ఐఏఎస్ ఆఫీసర్ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. సిసిఏ రూల్స్ క్లియర్గా చెప్తా ఉన్నాయి. ఒక ప్రభుత్వ అధికారి అయ్యుండి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యుండి ఒక వికలాంగుల్ని అవమానపరిచేటటువంటి పద్ధతులలో మాట్లాడడం అనేది చట్ట వ్యతిరేకం. ఆమె వికలాంగుల హక్కుల హక్కుల చట్టం సెక్షన్ నైంటీ టూ ప్రకారంగా ఆమె శిక్షార్హురాలు. ఆమె మీద section ninety two of Rights of Persons with Disabilities Act two thousand sixteen ప్రకారంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకు అంటే క్లియర్గా చట్టం చెప్తా ఉంది, ఎవరైనా ఒక వ్యక్తి వికలాంగుల యొక్క మనోభావాలు దెబ్బతినేటటువంటి పద్ధతులలో మాట్లాడినా, అవమానపరిచినా, లేదు వేధించినా, లేదు ఏ రకమైనటువంటి హిన్ హ్యూమన్ బీయింగ్ లాగా వ్యవహరించినా అట్లాంటి వాళ్ళందరూ కూడా section ninety two I R P D Act ప్రకారంగా వాళ్ళు దానికి శిక్షకు అర్హులు. అందుకనే ఈ ఐఏఎస్ ఆఫీసర్ మీద సెక్షన్ నైంటీ టూ కింద కేసులు నమోదు చేయాలని, ఆమె పట్ల ఆమె మీద చర్య తీసుకోవాలని చెప్పేసి ఒక న్యాయవాదిగా నేను డిమాండ్ చేస్తున్నాను. సదరు ఐఏఎస్ ఆఫీసర్ వికలాంగుల్ని అవమానపరిచినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ మీద గౌరవ చీఫ్ జస్టిస్ గారికి, Director General of Police Telangana గారికి, తర్వాత National Human Rights Commission, the chairman National Physically Handicapped కమిషన్లకు, human rights కమిషన్లకు, state human rights కమిషన్లకు వారి మీద నేను complaint పెడుతున్నా.
C C S.
చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. తీసుకోకపోతే అవసరమైతే కంప్లైంట్ వేసి కోర్టులో రిఫర్ చేయిస్తాం, కేసు నమోదు చేయించేటటువంటి పని కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈ ఐఏఎస్ ఆఫీసర్ వికలాంగులు కలెక్టర్లకు పనికిరారని, ఐఏఎస్ పోస్టులకు పనికిరారని ఆ రకంగా ఒక పెద్ద స్థాయి కలిగినటువంటి ఆఫీసర్ అవమానపరిచేటటువంటి పద్ధతులలో మాట్లాడటం వల్ల ఈ ఐఏఎస్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి అనేక మంది డిజేబుల్డ్ పర్సన్స్ మానసికంగా బాగా బాధపడుతున్నారు. ఒక ఆత్మ న్యూనతాభావం పెరిగిపోయింది వాళ్ళల్లో. వాళ్ళందరూ కూడా మేము వికలాంగులుగా ఉండి ఈ ఐఏఎస్ లాంటి పోస్టులకు మేము అర్హులం కాదా అనేటటువంటి ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళందరికీ ఒక న్యాయవాదిగా, ఒక బ్రాండ్ అంబాసిడర్ టు the హ్యాండిక్యాప్స్కి లాగా నేను చెప్తున్నా, ఎవరు ఏం ఫీల్ కావాల్సిన పనిలే. ఆమె చెప్పేటటువంటిది కరెక్ట్ కాదు. ఆమె ఎందుకు మాట్లాడుతుందో అర్థం కానటువంటి పద్ధతులలో మాట్లాడుతుంది. మానసికంగా మీరు ధైర్యం కోల్పోవద్దు. చాలామంది డిజేబుల్డ్ పర్సన్స్గా ఉండి అన్ని కాళ్ళు చేతులు బాగుండి చేయలేనటువంటి వ్యక్తులు చేయలేనటువంటి పనులు చేసినటువంటి అమోఘమైనటువంటి సంఘటనలు, అరుదైనటువంటి సంఘటనలు ఉన్నాయి. మీరెవరు కూడా భయపడద్దు, బాధపడద్దు, ధైర్యంగా ఉండండి. మీరు మనోవేదనకు గురి కావద్దు. ఈ ఐఏఎస్ అనేటటువంటి పోస్టులు, రిజర్వేషన్స్ అనేటటువంటి ఒక వాతావరణం ఈ సబిత స్మితా సబర్వాల్ ఇచ్చేటటువంటి పోస్టులు కావు, రిజర్వేషన్స్ కావు. అది సెంట్రల్ గవర్నమెంట్ నేషనల్ లెవెల్ ఇవ్వాల్సినటువంటి రిజర్వేషన్స్. కాబట్టి ఏం భయపడకుండా, మీరు మానసికంగా కుంగిపోకుండా ఖచ్చితంగా మీరు ఛాలెంజ్ తీసుకొని మీరు ఐఏఎస్లు కావాలని వికలాంగ డిజబిలిటీకి సంబంధించినటువంటి చాలామంది అభ్యర్థులని నేను అభ్యర్థిస్తున్నాను. స్మితా సబర్వాల్ వికలాంగుల పట్ల అనుచితంగా మాట్లాడటం, అవమానించినటువంటి ఇష్యూ మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అనేక మంది మేధావులు, డిజేబుల్డ్ పర్సన్స్ రకరకాలుగా చాలా పెద్ద ఎత్తున ఆందోళనకు దిగటం అనేది జరిగింది. ఒక ఆందోళనకు దిగిన తర్వాత కూడా ఒక IAS officer అయ్యుండి రైట్ are wrong తొందరపడ్డా అనేటువంటి ఒక ఆలోచనకు రాకుండా ఇంకా రకరకాల పోస్టుల్ని ట్విట్టర్ ద్వారా ఆమె ఎక్స్ప్రెస్ చేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. ఒక రకంగా section ninety two Rights of Persons with Disabilities Act two thousand sixteen ప్రకారంగా ఆమె నేరస్తురాలు. అంతేకాక ఒక ట్విట్టర్లో సోషల్ మీడియాని వేదికగా చేసుకొని ఆమె చేస్తున్నటువంటి ఈ రకమైనటువంటి చర్యల వల్ల డిజేబుల్డ్ సమాజం అంతా కూడా బాధపడతా ఉంది, అవమానించబడతా ఉంటారు. అందుకనే ఈ మీద IT యాక్ట్కి సంబంధించినటువంటి కేసులు కూడా నమోదు చేయించాలి, చేసేటందుకు గాను సంబంధిత అధికారులకు కూడా కంప్లైంట్ పెడుతున్నాం.
Cyber.
Section sixty five B section sixty five B of I T Act క్లియర్గా డిస్క్లోజ్ చేస్తుంది. ఒక్క వ్యక్తి మరొక వ్యక్తి యొక్క ఔన్నత్యాన్ని దెబ్బతీసేటటువంటి పద్ధతులలో, లేదు మరొక వ్యక్తిని అవమానించేటటువంటి పద్ధతులలో ఎవరు ఏ రకమైనటువంటి పోస్టులు పెట్టినా they are liable for punishment. అందుకనే I T Act section sixty seven B కింద కూడా ఆమె మీద క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి మేము కంప్లైంట్ పెడుతున్నాం. IAS Smita Sabharwal వికలాంగులని అవమానపరిచింది. ఆమె ఈ రాష్ట్రానికి బాస్ కాదు, ముఖ్యమంత్రి కాదు, లేదు ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ కాదు. She is also one of the subordinate to the Chief Secretary and Principal Secretary to the state of Telangana. ఒక సబార్డినేట్ అయ్యుండి, ఒక బ్యూరోక్రాట్ అయ్యుండి, ఒక పొలిటికల్ లీడర్ లాగా మాట్లాడేటటువంటి ఆమె భాష, ఆమె యొక్క Twitter postings, social media postings అన్నీ కూడా చాలా బాధాకరంగా ఉన్నాయి.
Yes.
అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారు, తర్వాత Director General of Police Telangana, Chief Secretary to the state of Telangana వారి యొక్క సోషల్ మీడియాని వేదికగా చేసుకొని పెట్టినటువంటి ఆ ట్విట్టర్ల మీద, ట్వీట్స్ మీద చర్యలు తీసుకోవాలి, డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.
C S. Sir.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.